పండిత జవహర్ లాలు నెహ్రూరా పల్లె సీమలే. కట్టినాడో నా అమ్మ ఇందిర రాజభరణములు రద్దు చేసినది భూ సంస్కరణకు బాటలేసె. భూ సంస్కరణకు బాటలేసినది, భూ సంస్కరణకు బాటలేసినది. పురి ప్రధాని అయినది కన్న తల్లి మన అమ్మ ఇందిర రాజభరణములు రద్దు చేసిన భూ సంస్కరణకు బాటలేసెరా. భూ సంస్కరణకు బాటలేసెరా, భూ సంస్కరణకు బాటలేసెరా. వెలుగులన్నీ జాతీయము చేసిన భావి.
మొత్తం రాష్ట్రం అంతా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ ప్రభుత్వం నారాయణఖేడ్లో మట్టుకు మీరు స్వర్గీయ కిష్టారెడ్డి గారినే ఎమ్మెల్యేగా గెలిపించిన ఘనత మీ అందరికి దక్కుతుంది. కానీ దురదృష్టం ఆయన రెండు వేల పదిహేనులో చనిపోగానే బై ఎలక్షన్ వచ్చినప్పటి నుంచి కె హరీష్ రావు గారు వచ్చి మొత్తం అందరికీ మభ్యపెట్టి ఆ మొత్తం ఎప్పుడు కూడా ఏ దానికి జడవలేదు, ఏ దానికి భయపడలేదు. ఏ ధర్నా కార్యక్రమం కానీ, రాస్తారోకో కార్యక్రమం కానీ, సింగూరు నీళ్ళ విషయం కానీ, ప్రజా సమస్యల మీద, తర్వాత ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద మన పిసిసి ఇచ్చిన పిలుపులకు అన్నింటికి కూడా నాకు వెన్నంటి ఉండి కొట్లాడినందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఆ రోజు అంత కష్టపడ్డందుకు పది సంవత్సరాల తపస్సు, పది సంవత్సరాల దీక్ష, అంత కష్టం చేసినందుకు ఈరోజు భగవంతుడు కరుణించి మీ ద్వారా ఈ రోజు నాకు విజయం చేకూరడం జరిగిందని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఎన్నో సమస్యల మీద, ముఖ్యంగా మన మండల సమస్య మీద కొట్లాడి మొన్న చెప్పలేకపోయిన రేవంత్ రెడ్డి గారు అక్కడికి వచ్చినప్పుడు టైం లేదని చెప్పేసి ఆ శంకరంపేట మండలం మెదక్లో ఉంటే శంకరంపేట మండలంలో కూడా సంగారెడ్డిలో కలపాలని చెప్పిన తర్వాత మీ మళ్ళీ మీ తడకల్ మండలిని కూడా రాతపూర్వకంగా ఇచ్చిన సార్ ఇట్లా ఆల్మోస్ట్ జియో వచ్చేసింది, అది పెండింగ్ పెట్టిండ్రు. అప్పుడు అడ్డుపడ్డారు. అప్పుడు అప్పుడు అనుకుంటే ఎమ్మెల్యే అయిపోతుండే, అప్పుడే ఆయన ఆపిన ఆయనకి ఎందుకో ఇష్టం లేదో మరి తెలియదు. అప్పుడు ఎందుకంటే వాళ్ళ పాలసీ ఉండే మొత్తం టిఆర్ఎస్ పాలసీ కొత్త మండలాలు చేయాలని చెప్పేసి. మళ్ళీ ఒకసారి గుర్తు చేసిన సార్ ఆయన ఏమన్నాడు రేవంత్ రెడ్డి గారు అంటే కమిటీ చేస్తాం, అన్నిటి మీద ఈ స్టడీ చేస్తా ఉన్నాం, జిల్లాల మీద మండలాల మీద కమిటీ చేసి మరొకసారి డిసిషన్ తీసుకుంటాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కమిటీ చేసి ఏమంటే నేను చెప్పిన డోంగ్లీ మండలంలో ఖాళీ మూడు నాలుగు గ్రామ పంచాయతీలు ఉంటాయి, కానీ తడకల్ మండలంలో పదమూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. మీరు జిల్లాలు తగ్గించినా కూడా మాకు మండలం ఏర్పాటయ్యే అర్హత దీనికి ఉన్నది అని మరొకసారి చెప్పడం జరిగింది.
కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీరు చూసిండ్రు. నారాయణ ఖేడ్ నియోజకవర్గానికి కొడంగల్తో సమానంగా నిధులు ఇవ్వాలి అని చెప్పినాం కూడా అని చెప్పేసి అడిగిన నేను. ఆయన కూడా నవ్వి అన్ని ఏమేమి ఇస్తారో చెప్పు అంటే ఎలక్షన్ తర్వాత అన్ని తీసుకొని వస్తా సార్, మా అవసరాలు ఏమేమి ఉన్నాయో అని చెప్పినాం. ఇప్పుడే కాదు, గతంలో కూడా అభివృద్ధి కార్యక్రమం చూడండి. కిష్టారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు సురేష్ కుమార్ షెట్కార్ గారు ఎమ్మెల్యే ఉన్నారు. సబ్ స్టేషన్ మీకు తెలుసు, మనకు సమరసింహారెడ్డిని తీసుకొని వచ్చి సబ్ స్టేషన్ ఇనాగ్రేషన్ మనం చేసుకున్నాం. తర్వాత ఈ రోడ్డు శాంక్షన్ చేసింది కూడా కిష్టారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ. ఉర్దూ మీడియం స్కూలు, కొత్త స్కూల్ బిల్డింగ్స్ కూడా శాంక్షన్ చేసింది కూడా నారాయణ ఖేడ్ నుండి. ఫస్ట్ రోడ్డు బాగారెడ్డి గారు చేసింది కంటికి. తర్వాత మన పెద్ద రోడ్ డబుల్ రోడ్ కూడా గతంలో కిష్టారెడ్డి గారు బతికున్న రోడ్డే హరీష్ రావు ఊర్ల దగ్గర మొత్తం రోడ్ వేసి ఇది మేము చేస్తున్నామని చెప్తున్నారు. ఇది ఎన్నో చాలా చేసినాం మనం. నేను నేను గెలవగానే అన్ని రోడ్లు కూడా పెట్టినా. కొంతమంది చాలా మంది సోదరులు రోడ్లు అడిగారు. ఆ రోడ్ల గురించి కూడా నేను ప్రతిదీ తాండా తాండాకు రోడ్లు, ప్రతి అన్ని రోడ్లు ఇంటర్నల్ రోడ్స్ అన్ని రోడ్స్ కూడా రాసిన రాసి పంచాయతీరాజ్ రోడ్లు సీతక్క దగ్గర చెప్తున్నారు. కనీసం సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ నాయకులు అని చెప్తాం. అన్ని మన
తెలంగాణ కోసం పోరాటం చేసి పార్లమెంట్ లో తన మరి పోరాటాన్ని తన తన మాటల ద్వారా ఈ ప్రాంతంలో తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి నాయకుడు అనేటువంటి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి మిత్రులారా, మరి గత తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఒకటే చెప్పారు, కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తాం, గొంగలి పురుగునైనా ముద్దాడతానని చెప్పేసి కేసీఆర్ గారు చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత దళితుని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి మరి తనే ముఖ్యమంత్రిగా ఉండి అనేక హామీలు ఇచ్చారు. మరి ఆ హామీల్లో మీ అందరికీ తెలుసు, మరి యువకులకైతే మరి అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, మరి దళితులకు మూడెకరాల భూమి ఇస్తామన్నారు. గ్రామాల్లో ఎక్కడ ఎవరికి ఇల్లు లేకపోయినా మరి కూతురు అల్లుడు వస్తే ఎక్కడ ఉంటాడు, బర్రె గొర్రె ఎక్కడ కట్ చేయాలి, డబుల్ బెడ్రూమ్ అందరికీ కట్టిస్తామని చెప్పారు. నేను నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతా ఉన్నాం, ఎక్కడ కూడా ఇల్లు ఇచ్చినట్టు ఒక్క ఇల్లు ఇచ్చినటువంటి పరిస్థితి. పది సంవత్సరాల అవకాశం ఇచ్చిన హామీలను తెలంగాణ ఇస్తే మిగులు బడ్జెట్ తో మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పదిహేడు లక్షల కోట్ల రూపాయల మిగులు డబ్బులతోని మరి అధికారం కేసీఆర్ తీసుకుంటే, ఈ రోజు మరి అప్పుల కుప్పగా ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా ప్రతి పౌరుడి మీద, ప్రతి పుట్టబోయే బిడ్డ మీద కూడా అప్పులు చేసి రాష్ట్రాన్ని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి అప్పగించడం జరిగింది. మరి ఈ రోజు రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి అప్పులకు మిత్తి కట్టడానికే ఈ నాలుగు నెలల్లో ముప్పై వేల కోట్ల రూపాయలు మరి అప్పులకు మిత్తి కట్టారు. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు చెప్పినటువంటి మరి ఆరు గ్యారంటీల్లో ఇందాక సోదరులు చెప్పినట్టు మరి మీ అందరికీ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఎన్నికల్లో చెప్పినట్టుగా అందరికీ రెండు వందల యూనిట్లు మరి కరెంట్ వస్తుందా? అందరు పేద ఇళ్లలో కరెంటు బిల్లు మరి మాఫీ అయిందా లేదా?
మరి అలాగే ఐదు వందల రూపాయలకి గ్యాస్ వస్తుందా లేదా? మరి అదే విధంగా మీ అందరికీ కూడా ఆరోగ్యశ్రీ కానివ్వండి, మరి ఆరోగ్యశ్రీ పది లక్షల రూపాయలు చేయడం జరుగుతుంది. ఇల్లు నారాయణ ఖేడ్కి మూడు
ఈ రాష్ట్ర ఎన్నికల్లో మనము ఎన్ని రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలతో ముందుకు రావడం జరిగింది. ఆ ఆరు గ్యారంటీలో నాలుగే నెలల్లో ఐదు గ్యారంటీలు పూర్తి చేసి మళ్ళీ మీ దగ్గర రావడం జరిగింది మిత్రులారా. ఆ ఐదు గ్యారంటీలు ఐదు వందలకి సిలిండరే కానివ్వండి, మహిళలకి ఫ్రీ బస్.
రెడ్డి గారికి మరియు గ్రామ పెద్దలకు మన కార్యకర్తలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మనము ముఖ్యంగా అంటే మన ఇద్దరి అభ్యర్థుల గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉంది. ఇప్పుడు ఏదైతే రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగులో పద్నాలుగు వరకు పనిచేసినటువంటి మన ప్రస్తుత అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు మరియు రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు ప్రస్తుత ఎంపీ ఇప్పుడు ఉన్న కొనసాగుతున్నటువంటి బీబీ పాటిల్ గారి గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు చూసి ఇప్పుడు ఏం చేస్తున్నారు, మనకు పేరుకు టిఆర్ఎస్ కండువా కప్పుకొని బీజేపీ బీజేపీ అని నిన్న కొంతమంది కట్టర్ హిందువులు అని చెప్పుకునే నాయకులు బీజేపీలోకి చేరడం జరిగింది. నేను అడుగుతున్నా, ఇదే నాయకులు మన ఎంపల్లి మందిర్ గురించి ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు మన బీబీ పాటిల్ అని చెప్పి ఆ ఐదు లక్షలు వసూలు చేసుకోవడానికి అరవై ఏడు వేల ఖర్చే పెట్టుకున్నారు. కానీ ఇదే సురేష్ షెట్కర్ గారు మన తడకలైన ఇటలేశ్వర మందిర్ కానీ గోరకుంబర్ మందిర్ కానీ ఒక్క ఫోన్ కాల్ తోటి ఎనిమిది లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేయడం జరిగింది రెండు మందిర్లకు కలిపి. మరి ఇప్పుడు వీళ్ళు హిందువులు వారా? మీరు మతం పేరు చెప్పి రాజకీయం చేయాల్సిన అవసరం ఉందా? నేను అడుగుతున్న వీళ్ళకు మన ఊరి డెవలప్ గురించి మీరు చెప్పండి, ఊరి డెవలప్ గురించి మనం పోతున్నామని చెప్పండి. ఊరి డెవలప్ ఏం చేశారు మీరు? బీబీ పాటిల్ ఇప్పుడు గత పది సంవత్సరాల నుంచి ఎంపీగా ఉండి అతని ద్వారా ఏమైనా ఒక రూపాయి నిధులు తెచ్చి మన గ్రామానికి కానీ మన మండలానికి కానీ మన ఖర్చు పెట్టి అభివృద్ధి చేసిరా? అదే మన గతంలో ఐదు సంవత్సరాలుగా పనిచేసినటువంటి మన సురేష్ షెట్కర్ గారు కానీ అప్పుడు ఉన్న మన ఎమ్మెల్యే గారు స్వర్గీయ కృష్ణారెడ్డి గారు కానీ వాళ్ళ అభివృద్ధి వాళ్ళ తరపు నుంచి జరిగిన అభివృద్ధి కనిపిస్తుంది కానీ మీకు మళ్ళీ ఒక రూపాయి అభివృద్ధి జరగలేదు. అట్లాంటి అభ్యర్థికి మనం ఓటేద్దామా? మతం అంటే మనకు అందరికీ దేవుడు ఉన్నాడు, మేము కూడా కొలుస్తాము, మీరు కూడా కొలుస్తారు, అందరు కొలుస్తారు. ఓన్లీ మతం పేరు చెప్పి మనం రాజకీయం చేయడం మంచిది కాదని నేను భావిస్తున్నాను. ప్రజలారా గమనించండి, అభివృద్ధికి ఓటేయండి. రేపు జరిగే పదమూడవ తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో మన గ్రామం తరపు నుంచి మరియు మన చుట్టుపక్కల గ్రామాల తరపు నుంచి అత్యధిక మెజార్టీ మనం ఇచ్చి మన అభివృద్ధిని మనం రెట్టింపు చేసుకొని వాళ్ళు పది సంవత్సరాల నుంచి ఏమి చేయని వాళ్ళకు మళ్ళీ కనీసం నిలబడాలంటే భయపడేటంత ఈ మెజార్టీ ఇచ్చి మన గెలుపుకు కృషి చేయాలని చెప్పి నేను ముగించుకుంటున్నాను.